హాయ్ మా, good morning.
Hi, good morning.
ఎట్లుంది వాతావరణం?
బాగానే ఉంది.
ఎట్లయింది ఫంక్షన్?
మంచిగా ఉంది.
విడిచిపెట్టిపోయినావుగా 2 రోజులు.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మా చిన్నమ్మల ఇంటికి అయితే పోయినాము. నైట్ వచ్చినాం, 12 అయింది వచ్చేసరికి. నిద్ర లేదు, ఏం లేదు, జర లేట్ లేచినాం. ఈరోజు మండే ఫాస్టింగ్ కాబట్టి ఇక 12 అవుతుంది. వరకు వంట కూడా చేయలేదు. పప్పుచారు చేసుకుందామని అనుకుంటున్నాము. ఎండ కదా, వేడికి జర అటు ఇటు ఇబ్బంది ఇబ్బంది ఉంది. అగో బట్టలు కానీ ఉన్నాయి కానీ పిల్లలే కానీ పెట్టిన.
అరే ఇలా షార్ట్ వస్తే బాగా అవ్వు కానీ టైంకి లేక.
అరే వరదా కింద డాడీ చిన్న బండిలో పప్పు పెట్టిన, తీసుకురా పో.
చాయ్ వేయకపోతే ఏమమ్మా ఇవాళ నాకు.
దుకాణంలోకి పోయినా పెట్టుకొని అట్టే పోయినా, ఆడలో పెట్టి మర్చిపోయినా.
అయిపోయిందా మంచిగా సంతోషంగా?
మంచిగానే అయింది.
Full enjoy.
నువ్వే లేట్ వత్తివి, మంచిగా ఇడిత్తివి, మళ్ళీ వత్తివి, మళ్ళీ ఆ టైంకి వత్తివి, పట్టుకొని వస్తుంది కత్తం.
ఈ సమ్మర్ హాలిడేస్ ఇక ఒకసారి ఒకటైతే అయిపోయింది కంప్లీట్గా.
ఒకటి అయిపోయింది, ఒకటైతే అయిపోయింది. మన ఇంటికే పోవాలి. ఎండకు భయం అవుతుంది, ఎండ బాగా కొడుతుంది, సుక్కలు కనబడుతున్నాయి ఎండకు.
ఈ 1 వీక్ లోపల అంటే ఒక 3-4 డేస్లో విలేజ్లో మాకు హౌస్ వర్క్ ఉంది ఫ్రెండ్స్.
3-4 డేస్ అయితే 1 వీక్ కూడా అవుతుంది, చెప్పలేం. బట్
ఇంతకుముందు లాస్ట్ టైం 2-3 సార్లు చేసినాను, అప్పుడు వీడియోలు చక్కగా చేయలే. అంటే పని మీదనే పడి అసలు మేము పని చక్కగా పట్టించుకోలేదు.
ఇప్పుడు కూడా అట్లే ఉంటుంది, తీసేసినాక చెప్పుతూ తీరా, చేయకముందే చేస్తారా ఎందుకు చెప్తారు?
అదే వీడియోలు చేస్తా ఈసారి, అప్పుడు చేయలే కానీ ఈసారి చేస్తా, ఎందుకంటే అవి ఊళ్ళో వీడియోలే మంచిగా ఇదవుతున్నాయి కదా.
ఆడ పోయినాక టైమింగ్ అట్లుంటుంది.
ఈసారి అన్నీ
ఈడ కూడా మంచిగానే పోతున్నాయి, ఊళ్ళోనే ఏం కాదు. కానీ
ఊళ్ళే హౌస్ కొంచెం అంతా చిన్న చిన్న పనులు ఉన్నాయన్నమాట. ఇక పనులు చేసేటప్పుడు వీడియోలు చేస్తా ఈసారి, ఎప్పుడు చేయలేదు అసలు, ఈసారి కంపల్సరీ చేయాలి. ఇక మా అమ్మగారు తట్టెత్తుకొని సిమెంట్ కలిపేది, మాల్ కలిపేది, కంకర ఎత్తుకపోయేది చేస్తా.
ఓ ఇప్పుడు అవుతట్లేదు, అప్పుడు ఉరికినాం కానీ ఇప్పుడు ఉరికేటట్లేదు బండి.
ఈసారి చేస్తే లేవు కదా.
అంటే అట్లా అయినాయి అన్నమాట ఆరోగ్యాలు. అప్పుడంత హార్డ్ వర్క్ చేసేటట్టు లేదన్న.
ఏమరా చాయ్ పెట్టినావమ్మా?
పెట్టినా అది చపాతి పంపించింది అక్క నైట్, అవి తిను. చాయ్
చాయ్లో కాదు, పప్పు. ఏం పప్పు వేస్తున్నావు?
పప్పుచారు చేస్తా కొద్దిగా.
పప్పుచారా? నిన్న పొద్దంతా అసలు తిండి లేదు ఏం లేదు ఫ్రెండ్స్. నిన్న
ఒక్కరోజు ఊరికి పోతే తిండి లేదు ఏం లేదు ఫ్రెండ్స్ అంటాడు. ఊరికి కాదు ఈయన్నే. ఒక్కరోజు ఎటన్నా పోతే తిండి లేదు, నేను తినలేదు అని అంటే ఉండబుద్ధి అవుతుందా మాకు చెప్పు? ఎటన్నా పోతే పోబుద్ధి అవుతుందా? వండుకోవాలి, తినాలి, నేర్చుకోవాలి.
సప్పుడు చేయవు ఇంకా, సప్పుడు చేయవు ఇక.
బోండా తిన్నానమ్మా. బోండా 11 గంటలకు తిన్నా, ఇక మళ్ళీ ఆకలి కాలేదు.
నేను రమ్మని చెప్పిన మరి సాయంత్రం వరకే రా అంటే నువ్వు రాకపోతే దానికి నేనేం చేస్తా?
తొందరనే వద్దామని చెప్పి అనుకున్నా కానీ ఈ ఆడచ్చి సుతా ఏం చేసేది లేదు కానమ్మా, ఇక అట్లా అని చెప్పి లేట్గా వచ్చిన అన్నట్టు. 4 అయింది వచ్చేసరికి.
ఏం లేదు కానీ పచ్చిమిర్చి అయినా పచ్చిమిర్చి కారపొడి.
ఏమేస్తావు?
వాళ్ళ కోటి నచ్చే, నీ కోటి నచ్చే.
మీకు నచ్చింది చేయరాదమ్మా, నాదేముంది,
నీకేమో నాకు నచ్చింది ఉంటుందా ఇంట్లో? ఏదైనా ఉంటుందా ఏమన్నా?
అన్నీ నాకు నచ్చినట్టే అన్నాడు అంటావు.
నీకు నచ్చినవి వాళ్ళకు నచ్చాయి.
మీకు ఏది తినబుద్ధి అయితే అది అండు, దాంట్లో నాకు కొంచెం వేయరు. మొత్తం నేనే మూతి కట్టుకొని తింటాను.
సరే నీకు కొంచెం వేయాలి.
లాస్ట్ టైం చెట్టు ఎక్కి తెంపుకొచ్చిన చింతపండు దాంట్లో సగానికి ఉంది ఫ్రెండ్స్, ఇంకా అయిపోలేదు.
ఇంకా అయిపోలేదు, కర్రీ పడ్డది, తింటలేము చక్కగా.
కర్రీ పడ్డంగానే మంచిగా ఉంటుందటమ్మా. మొన్న చిన్నబాబు అన్నాడు, ఊరు పోయేటప్పుడు అన్న అన్నమాట, అంటే మంచిగా ఉంటుంది రాదని చెప్పి అన్నాడు.
అవును, ఎంత ఇటుకొచ్చి అట్లా అయిపోయినాయి. ఊర్లో ఏదైనా మంచిగానే ఉంటాయి మనకు అన్ని కారణమో కారు ఇక్కడ ఉండేటోళ్ళకి. అక్కడైతే మొన్న తౌడు తెచ్చింది కదా, తౌడు లడ్డు చేసి పెడుతుందట మామకు.
<laughs>
తౌడు లడ్డు లేదక్క అని అన్నా నేనైతే. తౌడు తోటి
బాగానే ఉంటుంది.
ఎంతైనా జర ఊరి ఏమైనా ఇష్టంగా అనిపిస్తుంది. పుల్లగానేమో తినబుద్ధి కాదు ఎక్కువ, పుల్లగా తింటే పడతలేదు.
ఎక్కువ పుల్ల
జర పండుకోవాలి కదా, రెస్ట్ తీసుకున్నామంటే పనే ఉండదు.
బట్టలు ఇట్లా వినలేవు ఇంకా.
పిండిలే రేపు పిండితే ఉండని
నీ వాటర్ సుతా ఫుల్ ఉన్నాయి పట్టినా, మీరు పోయిన తర్వాత మొత్తం బిందెలన్నీ పట్టినా,
ఓపిక ఉంటే సాయంత్రం పెడతా.
బిందెలు పట్టినా, గిన్నెలు చాయ్ గిన్నెలు అవి ఇవి ఉంటే తోమినా.
మంచి పని చేసిన, గుడ్ బాయ్ అయితే నువ్వు. నానా
అదేంటిదమ్మా?
ఇగో కూర ఏం లేదు, ఉప్పు కారం అలా లేదు కాబట్టి చపాతీలు తిను.
నాకా?
తింటావా?
తింటా తింటా, ఎందుకు తిన్నా?
తిను, బాగానే ఉంటుంది. ఇప్పుడే పెట్టిన పప్పు,
పొద్దుటి నుంచి ఏం తినలేదు, ఇప్పుడు కూర వండుతుంది ఫ్రెండ్స్.
ఆయిల్ ఎక్కువ వద్దు కదా.
పిల్లలు ఏం తినలేదు. పిల్లలు ఏమైనా తిన్నారమ్మా?
చపాతి తిన్నా,
12 అవుతుంది. ఒక ఫంక్షన్ నుంచి పట్టుకొచ్చినామమ్మ.
అక్క పంపించింది. పిల్లలు
గవిస్తా కట్టుకపోతారు అనుకోరు,
ఎవరు అనుకునేది. కూర్చో.
అంతా మనమే అనుకున్నప్పుడు.
అగో ఫ్రిడ్జ్ డోర్ పెట్టనే పెట్టదు, ఎప్పుడు సగమే పెడతారు పిల్లలు అయితే, ఆగమే కూరగాయలకి ఇంట్లో.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, చపాతి.
నిన్న ఏం తినలేదని ఇవాళ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ చపాతి కారం పెట్టి పెట్టా. వండేదాన్నే వండకుండా ఉంటానే కానీ అసలు టైర్డ్ అయిపోయినాం బాగా శాతగా.
అదే మీరు సుస్థ అయిపోయారని చెప్పి మీరు లేవకుండా వాళ్ళు ఎప్పుడు లేచిర్రు ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ 5:30కు లేచి స్నానం చేసి వెళ్ళిపోయాను నేను. ఇక వాళ్ళు కిందికి వచ్చి ఎప్పుడు లేచిర్రు ఎప్పుడు లేచిర్రు, ఇక నేను ఇక పండుకొని సుస్థ అయ్యారు కదా 2 రోజుల బట్టి అని చెప్పి నేను ఇస్తే డిస్టర్బ్ చేయలే. ఇక లేచి వచ్చి ఇప్పుడు కూర అంటాను.
చూస్తానే ఏం కాదు కానీ ఇక అటు ఇటు నడుచుడు, అటు ఇటు ఎండకు ఎట్లా అనిపిస్తుంది జర మనకు ఇంట్లో ఉన్నంత కంఫర్ట్ అనిపించదు కదా.
నువ్వు వచ్చేటప్పుడు సుతా ఫోన్ చేద్దాం అనుకున్నా ఏమన్నా వండినావు అని చెప్పి, కానీ ఇక మరి లేచిర్రు ఎవరు లేరు ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి.
నువ్వు పాలు తాగినావా బేట? అమ్ములు, అమ్ము పాలు తాగినావా?
చాయ్ సరిపోతుందా మళ్ళీ నీకు?
పెడుతున్నా అందుకే
ఇది తినే వరకు మరుగుతుందా?
మరుగుతున్నాను.
తింటా మరి.
తిను తిను, ఇంతసేపు కాబట్టి
కొడితే అయ్యాలి ఇవి. ఇక బజ్జీలు రాలితే ఒక్కసారి ఏమన్నా ముల్లే పడ్డదంటే.
బట్టలు బాగా అవుతాయి ఇట్లా పోతే ఇక తీసుకుపోయే అవి ఇవి.
పిండపోయినావమ్మ మరి అలా పానమా?
పిండ
పిండవా?
ఏ పిండుతా రేపు పొద్దుగల పిండుతా, ఇలా పిండ రెస్ట్ తీసుకోవాలి, కొంచెం పడుకోవాలి.
రేపు పిండుతావా? ఫుల్ రెస్ట్ అంటావా? అంటే విండు లేదా అవి?
పిండుతా వేరే రేపు సరుకులో పెట్టి కలర్ పోతాయి ఆ బట్టలు. చాయ్ పోయాలా?
కొంచెం చాయ్
గంటకి అక్కడెక్కడ పెట్టినా ఫ్రిడ్జ్ మీద డబ్బా మీద పెట్టినా.
గంట ఇస్తా మర్చిపోతాను. ఇక
ఎండకు మస్తు వేడవుతుంది ఇంట్లో.
నాకు ఒకటి.
అందరూ లైక్ చేయరు, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోర్రి మా ఛానల్ అయితే. బాయ్.